Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే వయసు పెరిగే కొద్దీ మన గురించి మనం ఆలోచించుకోవాలా వద్దా? ఆలోచించుకుంటే ఏమిటి, ఆలోచించుకోకపోతే ఏమిటి, అసలు ఎలా ఆలోచించుకోవాలి, ఏమిటి ఆలోచించుకోవాలి, మన గురించి మనం ఏం చేసుకోవాలి, ఈ విషయాలన్నీ చెప్పుకుందాం. అంటే పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ వయసు పెంచు వయసు పెరుగుతుంది కదా. పెరుగుతుంది మనం ఏం చేస్తాం, నిర్లక్ష్యం చేస్తాం మన గురించి మనం. అయిపోయింది మన జీవితం, ఇంకేముంటుందిలే, అయిపోయిందిలే, చాలులే, ఈ బట్ట చాలులే, ఈ తిండి చాలులే, పడుకుందాంలే, అక్కర్లేని ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటాం తప్ప అవసరమైన వాటికి పెట్టం. దాని గురించి మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, వయసు పెరుగుతున్న కొద్దీ మనం ఏం చేస్తామంటే కొంచెం పెళ్ళి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కొంచెం కొంచెం పెరుగుతున్న కొద్దీ ఇతరుల గురించి ఆలోచిస్తుంటాం. వాళ్ళకేం చేద్దాం, వీళ్ళకేం చేద్దాం, వీళ్ళకేం కొందాం, వాళ్ళకేం వండుదాం, వాళ్ళకేం ఇష్టం, ఇదే ఆలోచిస్తాం. మన గురించి ఆలోచించుకుంటామా? అసలు ఆలోచించుకోం. కానీ చివరికి మన గురించి మనం ఆలోచించుకునేది ఎప్పుడు? అదేనండి ఈ వీడియోలు తెలుసుకునేది మనం. మన సంతృప్తి, మన బలము, మన బలహీనతలు, మన ఆత్మ సంతృప్తి, ఇవన్నీ కూడా ఎలా తీసుకోవాలి, ఎలా మనకి మనం ఎలా చూసుకోవాలో తెలుసుకుందాం ఈ వీడియోలోని. చలో welcome అండి. చెప్పాను కదా, వయసు పెరుగుతున్న కొద్దీ మన గురించి మనం మొట్టమొదటి దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? డబ్బుకా, అందానికా, బట్టకా, తిండికా? దేనికి ఇవ్వాలి? లేకపోతే ఆరోగ్యానికా? దేనికి ఇస్తామండి ప్రాధాన్యత? ఫస్ట్ ఇచ్చేది ఏంటంటే ఆరోగ్యానికి మాత్రమే ఇవ్వాలి. అంటే ఆరోగ్యం ఉందనుకోండి ఇవన్నీ సంపాదించుకోగలుగుతాం ఎలాగోలో కష్టపడి. అదే ఆరోగ్యం లేకుండా మంచం మీద ఉంటే ఇవన్నీ రావు, తిండి రాదు, బట్ట రాదు, లేదా ఆనందం రాదు, ఎక్కడికి వెళ్ళలేము, ఏమీ చేయలేము. మంచాల మీద ఉండి మంచాల మీద తీసుకుంటూ అందరి చేత చీ చా అనిపించుకుంటూ వాళ్ళు మనం మన వాళ్ళు తిట్టుకుంటూ గడిపిస్తాం అన్నమాట. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యం కావాలి. అయితే మనకి వయసు వచ్చిందని నా ఈ ఆరోగ్యం రీత్యా కొన్ని కొన్ని చిహ్నాలు వస్తూ చిన్న చిన్న చిహ్నాలు వస్తూ ఉంటాయి. మీరు పెద్దవాళ్ళు అయ్యారు, పెద్దవాళ్ళు అయ్యారు. కానీ మనం ఏమనుకుంటాం, నేను చిన్నవాడినే, నాకేం కాలేదు, నేను చిన్నవాడినే అనేసుకుంటాం. చిన్న చిన్న అనారోగ్యాలు వయసుతో పాటు వచ్చినవి, చిన్న చిన్న వచ్చి మార్పులు, బాడీలో మార్పులు, మైండ్లో మార్పులు, తిండిలో మార్పులు, ఏదో ఒక మార్పు వస్తుంది కదా, దాన్ని పట్టించుకో. అది అలా వచ్చింది కానీ నాకేం కాదు, నేను బాగానే ఉన్నాను, అది అలా వచ్చింది అని వదిలేస్తాం, పట్టించుకోం ఏ విషయం. కానండి అది ఏం సిమ్టమ్ వచ్చిందో, ఎందువల్ల వచ్చిందో, ఏమిటి, ఇదివరకు ఉందా, ఇప్పుడు కొత్తగా వచ్చిందా, అది ఆలోచించుకోవాలి మొదటిది. రెండోది ఏంటంటే మనం ఎప్పటి నుంచి ఏమిటంటే కొంచెం పెద్ద అవుతున్న కొద్దీను మన జీవితాన్ని రోజు ముప్పై నిమిషాలు మన గురించి మనం కేటాయించుకోవాలి. ఇది లగ్జరీగానో లేదా ఏదో ఆడుతూ పాడుతూ చేయడానికో కాదండి. మనస్ఫూర్తిగా నీ కోసం నువ్వు, నా కోసం నేను చేసుకుంటున్నాను ఈ పని నా కోసం అది ముందు ఆలోచించుకోవాలి, తర్వాత పని చేసుకోవాలి. ఏదో ఒక పని చెయ్యాలి, ఏదో ఒకటి మీ గురించి మీకు మీకు ఏది ఇష్టమైందో అది చేసుకోవడం మొదలు పెట్టండి.
ముందు ఫస్ట్ పాయింట్ ఆరోగ్యం గురించి ముఖ్యంగాను ఏం చెయ్యాలో వచ్చేస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే మన మనసుకు కూడా విశ్రాంతి కావాలి. అంతే కదండి, అలసిపోయి అలసిపోయి ఉంటాం. ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి అరవై ఐదేళ్ళు డెబ్భై ఏళ్ళు అనుకోండి, డెబ్భై నుంచిను డెబ్భై దాకాను మనం ఎన్నో రకాల సమస్యలతోటి సంతోషాలు, కష్టాలు, సుఖాలు అన్నీ అనుభవిస్తాం. మనసు ఎంతో అలసిపోయి అలసిపోయి చాలా ప్రాబ్లమ్స్ అంటే ఇంకా నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని మనసు కూడా మొరాయించి కూర్చుంటుంది. అంటే వయసు వచ్చింది కాబట్టి మనసుకు కూడా అలసట వస్తుంది. కానీ ఆ మనసుకి అలసట తగ్గించడం కొన్ని రెండు మూడు చిట్కాలు. ఫ్రెండ్స్తో మాట్లాడండి మొదటిది. రెండోది మంచి పాటలు వినండి, మ్యూజిక్ వినండి, లేదా ఏదైనా ఇన్స్ట్రు ఇన్స్ట్రుమెంట్ పెట్టుకొని వినండి, ఏమన్నా చేయండి. మూడోది మంచి స్నేహితుడు ఉంటే ఆ స్నేహితుడితో చిట్చాట్ చేయండి, మీ బాల్య స్నేహితులతో మాట్లాడండి. ఎవ్వరూ లేకపోతే మీరు పార్కుకి వెళ్ళి మీరు చక్కగాను ప్రకృతిని చూస్తూను అక్కడున్న చిన్న పిల్లలతో ఆడుకోండి. ఆడుకోవడం, మాట్లాడి వాళ్ళతో కొంచెం కొంచెం చిన్న చిన్న ఆటలు ఆడుకోవడం. పిల్లల్ని మీరు ఎంత చేరదీస్తే పిల్లలు అంత వస్తారు. మీ మనవలే అవ్వక్కర్లేదు, బయట వాళ్ళు కూడా మన మనవలే అనుకొని చేరదీసి వాళ్ళతో ఆడడం, మాట్లాడడం, పాటలు పాడించడం, పద్యాలు చెప్పించి ఏవో మీకు తోచని చేయండి. చేసారనుకోండి మీ మనసు చాలా రిలాక్స్ అవుతుంది. అంటే ఇవన్నీ ఎందుకంటేనండి, ఇవన్నీ చేయడం మన ఆత్మసంతృప్తి కోసం మనం రోజు కొంతసేపు మన కోసం మనం కేటాయించాలి అని, అందుకు ఇవన్నీ చేయడం. అదేంటి అవన్నీ మన కోసం మనం చేసుకునేవి, ఎవరి కోసం? పార్కులో పిల్లల కోసమో కాదు, లేకపోతే ఇంకెవరి కోసమో కాదు, మన కోసం మనము మన మనసుని హాయిగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచడానికి కోసం కొంచెం టైం మన కోసం మనం కేటాయించుకుందుకు ఈ పనులన్నీ చెయ్యాలి. పైవి మూడో పాయింట్ ఏంటంటే మన అభిరుచిని మనం మర్చిపోతున్నామా? గ్యారంటీగా మర్చిపోతున్నామండి మనకి ఎన్నో. తర్వాత పాయింట్, మన చిన్నప్పుడు అభిరుచులన్నీ మర్చిపోతాం. కొంచెం పెద్ద అయిన దగ్గర నుంచి ఆడవాళ్ళ ముఖ్యంగా పెళ్ళి, ఆడవాళ్ళని మగవాళ్ళు కూడా అంతే, వాళ్ళ బాధ్యతలు వచ్చాక వాళ్ళ బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ, వయసు పెరుగుతున్న కొద్దీ అన్నీ మర్చిపోతాం. మనకి చిత్రలేఖనం బాగా వేయడం వచ్చును మనం, లేకపోతే ఆడవాళ్ళు అయితే మంచి మంచి ముగ్గులు వేస్తారు, మంచి మంచి పెయింట్లు వేస్తారు, మంచి మంచి హ్యాండ్ వర్కులు చేస్తారు, అన్నీ మర్చిపోతాం. ఎందుకు? ఏదో చెరువులో ప ఒడ్డు నుంచి బయటపడ్డ చేపలా కొట్టుకుంటే ఈ సంసారంలో ఈదడానికే మనం మునిగి తేలి మునిగి తేలి కష్టాలు సుఖాలు ఎన్నో చూస్తూ ఉంటాం. కానీ అసలైంది మనకి విద్య ఉంది, మనం విద్యను పెంచుకుందామా అన్న ఆలోచన మన గురించి మనం ఆలోచన. చిన్న చిన్న నాటకాలు వేస్తాం, నాటకాలు చూసిన ఆనందం ఇవన్నీ కూడా మనతోటి ఉన్నట్టే ఉంటాయి, కానీ అన్నీ మనం మర్చిపోతాం. తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత మనం ఏం సాధించాం జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండవండి, శూన్యం ఉంటుంది. ఎంతసేపు పెళ్ళి అయిందా, పిల్లల్ని కన్నామా, లేకపోతే ఆడవాళ్ళు పిల్లల్ని కన్నామా, పెంచామా, పెద్ద చేసామా, భర్తలైతే ఏముంది ఉద్యోగం చేసామా, సంసారాన్ని ఇదేమో, ఇవే ఆలోచనలు ఉంటాయి తప్ప అయ్యో నాకు ఇంత నాటకాలు పిచ్చి ఉండేది, అంత సినిమాలు పిచ్చి ఉండేది, ఇంత నా బొమ్మలు వేసేదాన్ని, ఇంత ముగ్గులు వేసేదాన్ని, ఇలా ఏవి గుర్తు. ఇవన్నీ ఎక్కడికి పోయాయి అసలు?
అవన్నీ ఎక్కడికి పోలేదండి, మనతోటే ఉన్నాయి. కానీ సమాధి చేసేసాం. మన మనసులో మనం, మన ఆత్మలో మనం, మన పొట్టలో మనం అన్నీ సమాధి చేసి ఇంకోళ్ళ కోసం బతుకుతూ, ఇంకోళ్ళ కోసం పనులు చేస్తూ ఉన్నాం. అయిపోయింది, ఇంకోళ్ళ కోసం చేసి చేసి అయిపోయింది కదా, కొంత వయసు వచ్చింది కదా. ఇకనైనా నీకులో ఉన్న ఆర్ట్ని, నీటిలో నీలో ఉన్న కళని బయటికి పెకిలి తీయి. తీసి మళ్ళీ అన్ని జీవితంలో చిన్నప్పుడు నీకు ఏమి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో, ఏమి చేయాలందో అవన్నీ కూడా మొదలుపెట్టు. మొదలుపెట్టి నీ జీవితాన్ని, కొత్త జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టు. తర్వాత పాయింట్ ఏంటి, వయసుతో వచ్చే బలహీనతలు కొన్ని ఉంటాయి. అది అవమానంగా భావించకండి. కొన్ని బలహీనతలు కొన్ని వయసుతో పాటు వచ్చేస్తాయి, తప్పదు అవి. ఆ బలహీనతలు ఏదో అవమానంగా అనుకొని ఏమీ చేయకుండా, ఏదో సిగ్గు ఎవరికీ చెప్పకుండా సిగ్గుపడకండి. జ్ఞాపక శక్తి తగ్గుతుంది, సహజం అది, వయసుతో పాటు వచ్చింది. మనం ఎవరు వెక్కిరించినా ఎవరు ఏమన్నా కూడా మన జ్ఞాపక శక్తి వాళ్ళు వెక్కిరించారంటే మనకి మళ్ళీ రాదు అది. కాబట్టి నా జ్ఞానం, నాకు వయసు వచ్చింది, నాకు డెబ్బై ఏళ్ళు వచ్చే జ్ఞాపక శక్తి తగ్గింది, ఏం చేయమంటావు? నిజమే తగ్గింది. మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి, నాకు జ్ఞాపక శక్తి తగ్గింది కదా అని ఇంట్లో వాళ్ళందరికీ మీకు మీరే చెప్పిండి. వాళ్ళందరూ మిమ్మల్ని వెక్కిరిస్తున్నారు, ఏమిటి అప్పుడే అమ్మ నీకు అంత మతి మరుపు వచ్చింది ఏమిటి, ఆ నాన్న అంత జ్ఞాపకం అంత లేదా, గుర్తు లేదా అని పిల్లలో మనవలో తాతనో ఏదో ఒక కోడళ్ళు కూతుళ్ళు అన్నారనుకోండి, అప్పుడు ఫీల్ అవ్వడం కన్నా ముందుకు మీరే అవునురా వయసుతో పాటు నాకు ఈ ప్రభావం ఇది కూడా జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోయింది కొంచెం అని మనమే ముందు ప్రకటించామనుకోండి, ఎవ్వరు ఏమనరు. అప్పుడు మీరు చిన్నబుచ్చుకోక్కర్లేదు, అది అవమానపడక్కర్లేదు, అదేం తప్పు కూడా కాదు. అయితే ఆ జ్ఞాపకశక్తి తగ్గింది అన్న దాంట్లో తగ్గితే కనుక మనలోని మంచి సహనం వస్తుంది. ఎందుకంటే తగ్గిపోయింది మనకి సహనము, ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి ఓర్పుగా చక్కగా ఉంటాం. ఎందుకంటే తగ్గిపోయింది కదా మన వయసుతో పాటునే ఆ సహనం వస్తుంది. దాంతోపాటు మన చూపు కూడా తగ్గుతూ ఉంటుంది. చూపు చూ కొంచెం కొంచెం తగ్గడం, చత్వారం రావడం, క్యాట్రాక్ట్ రావడం, ఇలాంటివన్నీ వస్తుంటాయి. దానికి కూడా మనం అన్నిటికీ అంగీకరించాలి. వయసుతో పాటు వచ్చినవి. చిన్నప్పుడు పుట్టినప్పుడు ఒకలా ఉన్నామా, లేం కదా, అలా పెరిగి పెరిగి క్రమేపీ ఇంత వాళ్ళం అయ్యాం కదా. ఎన్నో మార్పులు, బాడీలో మార్పులు, మనసులో మార్పులు, జీవితంలో మార్పులు, తినే తిండిలో మార్పులు, చూసే చూపులో మార్పులు, మాట్లాడే మాటల్లో మార్పులు, ఇన్ని రకాలు ఇంకా చెప్పుకుంటూ పోతే మానవ జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. ఆ జీవితంతో పాటు ఆ మార్పులతో పాటు ఈ మార్పులన్నిటినీ మనం అవమానంగా భావించకుండాను చక్కగా మనస్ఫూర్తిగా అంగీకరించాలి. అవును నాకు వచ్చేయి అని చెప్పియాలి. అక్కడితో అయిపోతుంది. ఏ నాకేం రాలేదు, నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు, నన్ను నన్ను ఎందుకు వెక్కిరిస్తున్నావు, ఇలా ఫీల్ అవ్వకండి. వచ్చేయి వచ్చేయని చెప్పుకుందాం, ఏమవుతుంది, తప్పేంటి. మన స్వప్నాల గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ పాయింట్. స్వప్నాలు అంటే కలలు కంటాం. జీవితంలో ఇలా ఉండాలి, అలా ఉండాలి, పెళ్ళయ్యాక ఇలా తయారవ్వాలి, లేదంటే పిల్లలతో ఇలా ఉండాలి, ఇలా ఏదో ఎవరో ఒకళ్ళు ఏవో ఒక ఊహల్లోకి వెళ్తూ ఉంటాం, ఇలా కళ్ళకంటూ ఉంటాం. సో దాన్నే స్వప్నం.
అది తప్పు కాదు కదండి. ప్రతి మనిషి ఆశాజీవి. కలలు గండంలో తప్పు లేదు. కలలు కన చిన్న చిన్న కోరికలు ఉన్నాయంటే చిన్న బిజినెస్ చేద్దామా, యాత్రలకు వెళదామా, లేదంటే ఏమన్నా వాయిద్యం నేర్చుకుందాం, ఇలా చిన్న చిన్నవన్నీ ఉంటాయి. అవి మనకేంటి కొన్ని బాధ్యతల వల్ల మంచి మిడిల్ వయసులో అంటే ఇరవై నుంచి నలభై దాకా నలభై దాకా మనం ఏమీ సాధించలేం. చాలా సాధించిన వాళ్ళు చాలా తక్కువ మంది, వాళ్ళు చాలా అదృష్టవంతులను. మామూలు మధ్యతరగతి కుటుంబీకులు ఎవరూ ఏమీ సాధించలేం. కానీ దానికండి అప్పుడు అవ్వలేదు, దానికి నో ప్రాబ్లం, అప్పుడు అవ్వలేదు. కానీ ఇప్పుడు సాధించడానికి ప్రయత్నం చేయండి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. మీ కలలు మీరు తీర్చుకుంది కానీ మీరు ప్రపంచంలో ఎవరికో చూపించుకుందుకో, ఇంట్లో ఎవరికో చెప్పుకుందుకో, డబ్బులు సంపాదించుకుందుకో కాదు కదా. మన కళలు, మనలో ఉన్న కళ, మనం మాట్లాడే తీరు, చక్కగా మాట్లాడగలం అనుకుంటే మాట్లాడండి నలుగురిలో కూర్చొని. పాట పాడగలంటే మంచిగా దేవుడి దగ్గర కూర్చొని పాటలు పాడండి, లేదా భజన్స్కి వెళ్ళండి, లేదా గుళ్ళో కూర్చొని మంచి మంచి పాటలు పాడండి. ఎంతమంది మీకు అట్రాక్ట్ అవుతారు. మీకు మిమ్మల్ని ప్రోత్సాహ ఇప్పుడు అట్రాక్ట్ అవ్వడం ప్రోత్సహిస్తారు, చాలా బాగా పాడారమ్మా, ఇంకో పాట పాడండి అయ్యా అని ఇలా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటుంటారు. కాబట్టి దానికి కూడా చిన్న చూపు చిన్నతనము పడకండి. చక్కగా మీ కలలన్నీ నెరవేర్చుకుందుకి వయసు ఎప్పటికీ అడ్డం కాదు. మీ కలలు ఎప్పుడు వీలుంటే అప్పుడు మీ కలలు తీర్చుకోండి. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి. అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను వినండి. ఇప్పటి వరకు మీరు ఎవరి కోసం ఒకళ్ళ కోసం వాళ్ళు బతికారు. ఇక నుంచి మీకోసం మీరు బతకండి. మీరు చాలా నిజాయితీ పరులు, చాలా మంచివాళ్ళు, చాలా విలువైన వాళ్ళు, చాలా ప్రత్యేకమైన వాళ్ళు. కాబట్టి ఇక నుంచి మీకోసం మీరు బతకడానికి ప్రయత్నం చేయండి, బతకండి. మీకు కావాల్సినవి మీ కలలు కలలు కోరికలు తీర్చుకోండి. ఆఖరికి తినే దగ్గర కూడా కొంతమందికి తినే తిండే తిని కూడా ఒక్కోసారి అవి ఏదో తినాలంటే చిన్నప్పటి నుంచి తినలేకుండా ఉండిపోతారు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు తీర్చుకోండి. ఇలా చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటూ మన జీవితాన్ని మనం గడుపుకుంటూ ఉంటేనండి ఎవరికీ భారమము. ఎందుకంటే మన కోరికలు కానీ, మన కలలు కానీ, లేదా మన పనులు కానీ మనం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంటే పిల్లలకి పిల్లలు హ్యాపీ, మనకి మనము హ్యాపీ, చుట్టుపక్కల వాళ్ళు కూడా మనం క్రిటిసైజ్ చేయరు. బాబాయ్ ముసలాళ్ళు ఇలా బుర్ర వెళ్ళి అందరు చేదస్తంగా ఒకళ్ళు బుర్రలు తినేయడం, చెప్పినవే చెప్పడం ఇలా చేసాం అనుకోండి, పక్కన వాళ్ళు కూడా పారిపోతారు. అందరు బాబాయ్ ముసలాళ్ళు ఇలా తినేస్తున్నారు ఏమిటి అనే మాట మనం అనిపించుకోకుండా మన జీవితాన్ని ఏంటంటే ఒక ఒక రకమైన బిజీలో పెట్టుకున్నాం అనుకోండి, ఎవ్వరూ మన ఏమీ చేయలేరు అనమాట. ఎంతో చక్కగా ఉండగలుగుతాం మనం కూడాను. అంటే మన జీవితం ఇప్పుడు మనం జీవితంలో ఏదో నేర్చుకోవడము, లేదో పెయింట్ వేయడం, లేదా పాట పాడడం, లేదా చదవడం ఉన్న మీ పని మీరు చేసుకుంటుంటారు. ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళరు, ఇంకొకళ్ళ డిస్టర్బ్ చేయరు, వాళ్ళు కూడా వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. అబ్బాయి ఇంత పెద్ద వయసులో ఇంత ఓపికగా, ఇంత వయసు వచ్చినా ఇంత పని ఎంత బాగా చేసుకుంటున్నారు, ఎంత బాగా వచ్చినా మీ ఓపిక జోహార్లండి, ఇన్ని రకరకాల మాటలు వాళ్ళు మనకు పొగుడుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా చేసుకుంటూ ఉండండి. ఎవరి పని వాళ్ళు, ఎవ్వరు వయసుతో నాకు ఈ వయసు వచ్చిందని మానకండి. ఎవరికి తోచింది, ఎవరికి కావాల్సింది వాళ్ళు మీ కలలు మీ కోరికలు తీర్చుకోండి. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నిన్న మిమ్మల్ని ఒక ప్రశ్న వేశాను కదా, ఒక ఆటగత్తె మన బాడీలో ఉంది, అది ఎప్పుడూ నాట్యం చేస్తూనే ఉంటుంది, బయటికి మటుకు రాదు కానీ లోపల నాట్యం చేస్తుంటుంది అని అడిగాను. ఏమిటి నాట్యగత్తె?
నాలిక. ఎప్పుడు చూడండి నాలిక అలాగా నాట్యం చేసినట్టు ఇటు అటు మనం మాట్లాడుతుంటే నాలికని ఎన్ని రకాలుగా తిప్పుతామో దాన్ని నాలుక. నేను జవాబు. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నీళ్ళల్లో ములగదు, నిప్పు పెట్టినా కాలదు, పుట్టినా చావదు, ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, నీళ్ళల్లో ములగదు, నిప్పుతో కాలదు, కొట్టినా చావదు, ఏంటది? రేపు జవాబు చెప్పండి. చూస్తున్నా చాలామంది ఎవరు జవాబులు పెట్టట్లేదు. కొంచెం అందరు దయచేసి జవాబులు పెట్టండి, సరదాగాను అడుగుతున్నాను ఈ ప్రశ్నలు. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.